హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు వీరాంజనేయులు అన్న దగ్గర ఉన్నాను. అయితే ఇది వచ్చేసి గూల్యపాలెం గ్రామంలో వజ్రకడబూరు మండలంలో గుంతకల్కి దగ్గరలో ఉంటుంది. అలానే రైతు వచ్చేసి గ్రీన్ చిల్లీ వేసుకోవడం జరిగింది. ఆ గ్రీన్ చిల్లీకి గాను ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX వేసుకున్నాడు. MetaX అన్న నేను దున్నేస్తాను, దాని తర్వాత పక్కన చిన్న తోట కూడా ఉంది, దాన్ని మెయింటైన్ చేసుకుంటా దీన్ని తీసేసుకుంటాను అంటే, లేదన్నా నేను ఒకసారి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX అనేది కొత్త మందు వచ్చింది, దీని రిజల్ట్ ఒక్కసారి చూడన్నా, అసలు నెంబర్ 1 ఉంది, మంచి ప్రోడక్ట్, ఒకసారి ట్రై చేసి చూడంటే చూశాడు. కానీ దాన్ని స్ప్రే చేసిన 7వ రోజు 8వ రోజు నేను తోటలోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఆయన మాటల్లో రిజల్ట్ విందాం, ఎలా ఉంది తోట కూడా ఎలా ఉంది అంటే పూర్తిగా దెబ్బతినిందండి, వైరస్ వచ్చేసింది, ఆల్మోస్ట్ ఇంకేమీ లేదు, టోటల్ వైరస్ వచ్చింది. అటువంటి తోట మీద మనం MetaX spray చేయించడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉందనేది ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న వీరంజన అన్న, చెప్పండి, ఇప్పుడు MetaX spray చేసి ఎన్ని రోజులు అయిందన్నా?
నా నమస్తేనా. నేను ఇప్పుడు ఇది MetaX spray చేసి 8 రోజులు అవుతుందన్నా.
8 రోజులు అవుతుంది.
అవునన్నా.
8 రోజులకు ముందు నీ తోటలో ఉన్న పరిస్థితి ఏంటి ఒకసారి చెప్పు.
నా తోట పరిస్థితి నేను ఇది మే నెలలో పచ్చిమిర్చి వేశానన్నా.
మే నెలలో నాటుకున్నావా?
మే నెలలోనా. ఇప్పుడు దాదాపు ఇప్పుడు 12 కోతలు అయిపోయిందన్నా.
ఇప్పుడు ఎన్ని కోతలు అయింది? 12 కోతలు అయిపోయింది. మే నెలలో నాటుకున్నావు.
అవునన్నా.
ప్లస్ ఈరోజు నీ తోట పరిస్థితి అక్కడక్కడ ఇటువంటి వైరస్ కూడా ఉంది.
అవునన్నా.
అయితే దీన్ని MetaX చేసుకున్న తర్వాత నీకు ఏ స్థితికి వచ్చింది మళ్ళీ ఇది?
ఇది MetaX నేను ఇది స్ప్రే చేసిన తర్వాత ఆల్మోస్ట్గా మళ్ళీ ఇప్పుడు 3వ నెలతో వచ్చినప్పుడు మిర్చి మళ్ళీ ఇప్పుడు బ్రహ్మాండంగా ఉందన్నా.
అంటే కొత్త తోట మాదిరిగా కనిపిస్తుంది.
అవునన్నా.
ఇదే అండి భూమిత్ర ఆర్గానిక్స్ వల్ల ఏంటనేది మీకు కనిపిస్తుందా? డబ్బాల వెనక కనిపిస్తున్న పూతను గమనించండి ఒకసారి. ఎంత పూత అంటే మల్లెపూల తోటల పూత రావడము, ప్రతిదీ కూడా పూత పిందే, ఏదైనా చూసుకోండి.
మొత్తం పిందనన్నా.
ఎంత నీట్గా ఉన్న మొక్క ఇంకా నీట్గా అవ్వడం కూడా గమనించాము.
అవునన్నా.
అలానే వైరస్ వచ్చిన మొక్క మీద కూడా పూత రావడం గమనిస్తూ ఉన్నాము. చూసుకోండి ఒకసారి. రైతన్న దాదాపు అంటే ఈ సంవత్సరం మొత్తం మన దగ్గరనే వాడుతూ ఉన్నాడు.
అవునవునన్నా.
ఏమైనా ప్రతిదీ కూడా నేను నా దగ్గర నుంచే పంపిస్తా ఉన్నా.
అవునా, ఆల్మోస్ట్ అన్నా. అవునా.
కెమికల్స్ అయితేనేమి ఏదైతేనేమి ప్రతిదీ కూడా మన దగ్గర నుంచి ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్ MetaX కూడా కరెక్ట్గా 8 రోజుల కింద ఆ రోజు ఏమన్నారు మీరు అన్న, నా తోట పరిస్థితి ఏం లేదు, మొత్తం పోయింది ఇంకా అంటే గ్రీన్ చిల్లీ 12 కోతల తర్వాత అయితే డౌన్ అయిపోయిందన్న, ఇంకేమీ లేదు అని ఆలోచన చేసాం మనం.
అవునన్నా. అయిపోయిందన్నా, అయిపోయింది. అవునన్నా.
డబ్బాలు ఇక్కడ పెట్టేద్దాం, ఒకసారి చూపిద్దాం రా. ఎట్లా ఉందంటే ఇట్లా ఉండేది ఈయన తోట. నాకు వీడియో కూడా పెట్టాడండి. ఈ విధంగా ఉంది, ఇంకా తీసేసుకోవాలనే పరిస్థితిలో ఉన్నాడు. ఇట్లా ఉన్న తోట రికవర్ చేసుకోవాలంటే ఎవరికైనా ఇబ్బందే. నేనుండి ఒకటే మాట చెప్పాను మీకు, అంతవరకు తీసుకొచ్చావన్నా అంత పెద్ద తోటను తీసేసుకుంటే ఏమొస్తుంది, ఒకసారి ఇలా ట్రై చేయని ఆలోచనతో నీకు చెప్పిన తర్వాత ఎట్లా ఉంది రిజల్ట్ చెప్పు?
నీరు గడ్డ అయితే పక్కన 100% నా.
100% రిజల్ట్.
100% పక్క రిజల్ట్. మరి ఇప్పుడు ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు ఈ పైరుని నేను ఇంకొక 3 నెలలు కాపించుకోగలను.
అంటే మళ్ళీ స్టెప్ మళ్ళీ దాన్ని ఇంకా 2-3 సార్లు అయినా చేసుకొని కానీ ఇంకొక 3 కోతలు తెంపుకుంటావు ఈజీగా.
అవునన్నా, ఖచ్చితంగా ఖచ్చితంగా చేసుకోగలను. నా 3 కాదు 4 కోతకు తెంపించే కెపాసిటీ మీరు ఇచ్చిన మందు వల్ల నాకు పక్క రిజల్ట్ నా, పక్క రిజల్ట్.
వచ్చింది అంటావు, నమ్మకం వచ్చింది అంటావు.
ఇట్లా ఎప్పుడు చూడలే నేను.
100%?
100% నా.
మరి ఊరికే మాటలు చెప్పొద్దండి.
నా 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 అట్లా కాదు.
దగ్గర దగ్గర నేను ఎమ్మిగనూరు నుంచి దాదాపు 100 కిలోమీటర్లు వచ్చాను ఈ దగ్గరికి.
నా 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 అన్నా. అవునా? అవునన్నా.
నీ మీద నమ్మకంతో ఇప్పుడు నువ్వు రైతు చెప్తాడని చాలా మంది ఆ నమ్మకంతో కూడా కొడతారు.
అవునా? అవునా?
ఇప్పుడు నేనేదో మీ దగ్గరకు వచ్చాను, వీడియో తీసుకుంటున్నారు కదా అని అట్లాగని చెప్పకండి.
లేదు లేదన్నా, నా అలాంటివి ఏం లేదు. ఆల్మోస్ట్ నేను నీ తోట పెరికి ఇచ్చే స్టేజ్లో ఉన్నాను, అయిపోయింది నీ తోట పైన అయిపోయింది అనుకున్నాను.
ఓకే.
అటువంటి స్టేజ్లో మీరు నాకు దేవుడి దయ వల్ల మీరు ఎక్కడ నాకు ఫామ్ కనిపించారు, మీకు నేను ఫోన్ చేయడం జరిగింది. మీరు ఇంక ముందు కొట్టాలని చెప్పినారు.
అవునవునవునవునవును.
నా వితిన్ 8 రోజుల్లో నాకు ఈ రిజల్ట్ రావడం జరిగింది.
ఎట్లా చూడన్నా, ఎట్లా వస్తుంది చూడు, ఒక అంత మామూలు పూత లేదు, మళ్ళీ పూత పిందె పూత పిందె ఎట్లా వస్తుంది చూడు, పిందె కూడా బ్రహ్మాండంగా వస్తుంది, అద్భుతమైన పూత అసలు.
అబ్బా అబ్బా బ్రహ్మాండంగా
మళ్ళీ ఒకసారి కొట్టాలనే ఆలోచన వచ్చిందా లేదా దాన్ని? ఇంకా అదొక్కటే చోటే కాదండి, అన్ని చోట్ల కూడా పూత అదే విధంగా ఉంది.
ఖచ్చితంగా కొడతానా మొత్తం నా.
ఒక చోట ఏదో చూపించి అనేది కాదు, వైరస్ ఉన్న దాని మీద కూడా ఏదైతే ఉందో గ్రీన్ చిల్లీ యాక్చువల్గా అంటే టోటల్ వైరస్ వచ్చి గబులేసిపోయింది ఇది. ఇంకా టోటల్ ఎప్పుడు స్టార్టింగ్లోనే వచ్చింది, స్టార్టింగ్లోనే వైరస్ వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం 12 కోతల వరకు తీసుకొచ్చాం.
అవునన్నా, మొత్తం స్టార్ట్ వచ్చిపోతుంది అది స్టార్టింగ్లోనే వైరస్
ఇంకా
తీసుకొచ్చిన కెపాసిటీ అంటే ఒక్క టీవీ అగ్రికల్చర్ యూట్యూబ్ భాస్కర్ అన్న మాత్రమే.
నాకేమొద్దనా, నాదేమొద్దు, నా ద్వారా జరిగిందనేది తప్పన.
లేనా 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 మీరు అదన్నా మీరు చెప్పిన దాని వల్లే మేము కూడా ఇది స్ప్రే చేసుకోవడం జరిగింది.
మీరు మెయింటెనెన్స్ బాగా చేసుకున్నారు, ప్రతిదీ చెప్పినట్టు విన్నారు, చెప్పినట్టు విన్నారు, చెప్పినట్టు విన్నారన్న దానికైతే ఏం ఉన్నది మాట్లాడాలా.
అవునా?
నేను చెప్పాను, మీరు పాటించారు అంతే, అంతవరకే మనకు చాలు.
అంతే అదేనా అదేనా మీరు చెప్పిన దానివల్లే ముందు నేను స్ప్రే చేసినాను.
ఇది చూడండి అసలు దీన్ని అయితే నాకు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది చూడన్నా, ఎంత పూత ఉంది చూడు అసలుగా,
ఇది అసలు కన్నా చూడన్నా చూడన్నా అసలు నేను ఇది పెరికే స్టేజ్లో ఉంటాను.
ఎంత పూత చూడు అసలు.
నేను అయిపోయింది పొలం అయిపోయింది అనుకున్నానా,
ఇంకా లేదు లేదు, ఇప్పుడు ఇంత వైరస్ వచ్చినప్పుడు ఏముందన్న, ఏముంది చెప్పు. ఇప్పుడు మళ్ళీ దీని మీద 4 కాయలు కాస్తున్నాయి.
ఈ పొలం అయిపోయింది అనుకున్నానా. అవునా?
ఇప్పుడు చెట్టుకి ఇట్లా 4 కాయలు కాసేదంటే నీకు ఈ తోట మొత్తం తెంపేలోపు ఓ 30 క్వింటాలు కానీ నష్టమేముంది,
నాకు ఇదే చాలు. నా 40 క్వింటాలు ఇప్పుడు నాకు పారేస్తే అవుతుంది. ఎప్పుడైనా పారేస్తే 40 క్వింటాల్ పైన తగ్గుతుంది నాకు చేయనిది.
నా పారేస్తే అవుతుంది. అవునవునవునవునవును.
అటువంటి పొజిషన్లో ఉంది నాకు చేయనప్పుడు ఇది.
అది మొత్తానికైతే మీరైతే హ్యాపీనే కదా, ఫుల్ హ్యాపీ.
హ్యాపీనా? స్టడీస్ పైన నా ఫుల్ హ్యాపీనా?
<laughs> Okay,
Full happy. అందులో ఇప్పుడు మాకు మీరు రావడం మాకు మా గొప్ప వరమనా
అంటే అది వరమని అట్లాంటిది ఏమొద్దన్న, అంత పెద్ద మాటలు ఏమొద్దు.
అన్నా. లేనా లేనా అందుకన్నా
నేను ఏదో నేను ఇంత దూరము ఇప్పుడు ఎక్కడ ఉరవకొండ దగ్గర ఆల్విగి, ఏదో అవల్గినా ఏదది, అవల్గి అక్కడికి వెళ్తున్నా.
అనా కావలికి అనా.
నువ్వు కూడా ఇదే రూట్లో ఉన్నావు కాబట్టి గుల్లెపాలెం రోడ్డు పక్కనే ఆ విలేజ్ నుంచి దాదాపు 5 కిలోమీటర్లు వచ్చాం మనం.
అవునన్నా, అదేనా? అవునా?
మళ్ళీ లోపలికి కొండల లోపలికి వచ్చేసినాం లోపలికి.
అవునన్నా, వచ్చినామన్నా, లోపలికి వచ్చేసినామన్నా, లోపలికి వచ్చేసినామన్నా.
పొలం చూద్దాం, ఇంత దూరం వచ్చాను కదా కలుద్దామని అనుకునే అన్న.
అవునన్నా, అదేనా?
లేదంటే ఎందుకంటే వచ్చిన తర్వాత మీరేమంటున్నారు, ఈ దీన్ని కొట్టిన తర్వాత ఇంత హైలైట్ వచ్చింది కానీ సరే వీడియో తీసుకుందామనే ఆలోచనతో నేను కూడా వీడియో తీసుకునేది కూడా.
అవునన్నా, అవునన్నా, 100% నా, 100% నా కొట్టచ్చునా.
100% కొట్టొచ్చా ఇంకా?
నెక్స్ట్ నా మీరు ఇంకోటి నా నెక్స్ట్ రౌండ్కు మళ్ళీ దీన్ని వాడతానా, మళ్ళీ వాడేస్తానా అన్నా.
100% అన్న, 100%. ఈసారి దాంట్లోకి ఏం చేస్తామంటే మనం మొన్న పోలీస్ వేసుకున్నాం, ఈసారి మియోత్రిన్ వేసుకుందాం.
అన్నా మీ అన్నా
మియోత్రిన్ అంతే. దీంట్లోకి MetaX మియోత్రిన్ ఏం లేదు, బాగా పని.
అన్నా
ఇప్పుడు నల్లి పోతుందా, దోమ పోతుందా, త్రిప్స్ ఏమి ఉండట్లేదు.
పోతున్నా, పోతుంది అన్నీ నా 8 రోజుల కల్లా ఫుల్ రిజల్ట్ నా. ఇగురు నా ఇగురు ఎట్లా ఉంది అన్న, పై ముడత కింది ముడత పోయింది, మొత్తం నల్లి పోయింది.
ఏమేమి వచ్చిందన్న? వైరస్ ఉన్నది కూడా నీట్గా అవుతా ఉంది కొన్ని చోట్ల.
వైరస్ ఉన్న మొక్కు పైన కూడా ఇగురు వస్తూ ఇగురుకు మళ్ళీ పూత వస్తున్నా దగ్గర దగ్గర.
అవునవునవును, పూర్తిగా వైరస్ ఉన్నది ఏదైనా కానీ క్లీన్ అవ్వదు. కానీ ఇప్పుడు ఇది వైరస్ మొక్కే కానీ దాని మీద పూత కూడా వస్తూ ఉంది.
అవునా? అవునా? విచిత్రమైన పూతనా, మంచి పూతనా, క్రాప్ సెట్ అట్లా ఉంది.
పూత కూడా చూడండి ఎంత పూత అంటే మనం ఏదో చెప్పట్లేదు అబద్ధాలు, మల్లెపూల తోటలా కనిపిస్తుంది. గమనిస్తున్నారా ఎంత పూత చూడండి, హెవీ పూత.
పైరు కాదు అనేది, పైరు కాదు ఇది, పైరు కాదు అసలు. నేను ఇంకోటి ఇది ఇప్పుడు ఇది ఈ పైరు నేను పెరికేసి మూమెంట్ ఉంటున్నా, అయిపోయింది దీని పని అయిపోయింది అనుకున్నాను.
మామూలుగా ఈ విధంగా అంటే ఏ స్టేజ్లో ఉన్నప్పుడు ఇట్లా ఉండేది నీ తోట చెప్పు?
నా ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే దాదాపు ఇది 2 నెలలు 3 నెలలు పైరులో అయితే నాది ఇప్పుడు అవునా ఇట్లున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు కనిపిస్తుంది నాకు అది.
90-100 రోజుల్లో ఉన్నానే ఇట్లా, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తుంది అట్లా.
నా ఇప్పుడు దాదాపు ఇది నా కారణం మెటాక్సేనా, మెటాక్సేనా నా ఈ మెటాక్సేనా.
దానికి కారణం మెటా ఎక్స్. అదే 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 దానికల్లా కారణం మెటా ఎక్స్.
ఇట్లా మందు నేను ఎప్పుడు చూడలేదనా, 100% నా.
100% చెప్పు, మరి చూడలేదంటే
నా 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 ఇట్లా మందు అప్పుడు అంటే కొట్టినా కూడా రిజల్ట్ లేదు, తక్కువ తక్కువ ఖర్చు, ఏం ఎక్స్పోనస్ అలెప్టు మళ్ళీ అవునా పోతేమైనా రైతుకి ఆదాయంతో పాటు రిజల్ట్ ఉంటుందన్నా.
అవును 1500. అవును అవును, రిజల్ట్ ఉంది. జస్ట్ 1500 రూపాయలు.
రిజల్ట్ ఉంటుంది, తక్కువ తక్కువ పెట్టుబడి, ఎక్కువ మనకి పనితనము.
అవును, రిజల్ట్. మీరు ఇప్పుడు ఒకటండి, వీడియో చూసేట వాళ్ళు బాగా గమనించండి. వీరాంజనేయులన్న ఏదైతే చెప్తా ఉన్నాడు కదా, ఆయన ఏం అబద్ధం చెప్పట్లేదు. దాదాపు 12 కోతల తర్వాత మొక్క ఏ పరిస్థితికి వచ్చింటుంది అనేది ప్రతి రైతన్నకు కూడా తెలుసు, గ్రీన్ చిల్లీ వేసిన రైతన్నకి. అయితే దీని మీద అంత వైరస్ ఉన్నా కూడా, అంత ముదురున్నా కూడా ఆకులు నీట్గా చేస్తూ పూత కూడా చూడండి, అంత పూత పట్టిందంటే మామూలుగా కాదు. యాక్చువల్గా అంటే ఒక మల్లెపూల తోట కూడా ఉండదు ఇంత పూత.
అవునా అవునా, మల్లెపూలతో పనిచేయనా
ఎంత పూత చూడండి అసలు, అబ్బో నార్మల్గా లేదు, మామూలుగా లేదు అన్నట్టు బీభత్సంగా ఉంది లేనా.
అవునా.
దాని గురించి మనం ఇంత తక్కువ చెప్తే అంత మంచిదే, మంచి రిజల్ట్ వచ్చింది.
ప్రతి ఒక్క పూతకి మొత్తం అంత పిన్ అవుతుంది, అది పిన్ అవుతున్నా, ఒక్క పూత డ్రాప్ లేదన్నా, ఏం క్లీనా, దోమ మొత్తం క్లీన్ అయిపోయిందన్నా.
పిందవుతుంది. త్రిప్స్ నల్లి కానీ క్లీన్ పోయిందా? నల్లి కానీ దోమ కానీ క్లీన్. ఓకే, దీంట్లో బ్లాక్ త్రిప్స్కి మనం ఏదైతే నేను మీరు జంప్ వేసుకుంటానంటే జంప్ వేసుకోండి, పోలీస్ వేసుకోండి ఇంకా బాగుంటుందని కూడా చెప్పాను.
అవును పోలీస్ వేసుకున్నానా? అవును అవును పోలీస్ వేసుకున్నాను.
అదే రకంగా వేసుకున్నారు, హ్యాపీనే కదా.
అవునన్నా పోలీసు హ్యాపీనా.
మళ్ళీ దీన్ని ప్రతి రైతుకు చెప్పొచ్చా?
నా ప్రతి రైతు ప్రతి ఒక్క రైతు కొట్టుకుంటేనే బాగుపడతాడు ఈ మందుని, 100% బాగుపడతాడన్నా.
100% కొట్టాలి, 100%. Okay, thank you.
దీనిలో ఏం మార్పు లేదన్నా.
నలుపుకు వస్తుందా తోట ఏమన్నా? దీని లక్షణం ఏమన్నా?
నా తోట బాగా గ్రీనిష్గా నలుపు వస్తుంది, దగ్గర దగ్గర గెనుపులు చాలా మంచిగా.
ఓకే, అవును,
అంటే దాని కథ వేరేనా. ఈ మెటాక్స్ నా మాట చెప్పకూడదు, కొట్టాలి స్ప్రే చేయాలా, దీని పనితనం చూడాలి రైతు.
చెప్పకూడదు, మాటల్లో చెప్పకూడదు, కొట్టాలంటావు. చూడండి అండి, చూడండి ఒకసారి ఎంత రిజల్ట్ అంటే అబ్బబ్బబ్బా అనేటట్లే ఉంటుంది, మామూలు రిజల్ట్ లేదు.
మాటలో చెప్పకూడదు, కొట్టాలి స్ప్రే చేయాలా, దీని పనితనం రైతు చూడాలా.
ఎక్కడైనా ఇదొకటే కాదు, తోట మొత్తం ఎక్కడికైనా చూసుకోండి, మొత్తం పూతనే. ఏ స్థాయిలోనా చూసుకోండి, ఎక్కడికైనా వెళ్ళి చూసుకోండి.
అసలు అది వైరస్ వచ్చిన చెట్టు కూడా నీకు పూత పిండి వస్తుందా?
ఈయనే ఉంది కదన్నగా. ఇప్పుడు ఈ కొమ్మ ఎత్తు, ఈ కొమ్మ ఎత్తాను అట్లా, ఆ కొమ్మ లేపు, అది చూడు వైరస్ వచ్చిందే కదా, అది ముడుచుకపోయిన దాని మీద పూత పింద దిగుతా ఉంది మళ్ళీ.
ఆనా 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 అవునా, ముడిచిపోయిందా మళ్ళీ పూత పిండి దిగుతుంది.
అది చాలన్న. మీరు ఇప్పుడు సపోజ్ దీన్ని పెరికేస్తే ఏమొస్తుంది చెప్పు?
అవునా,
మళ్ళీ పంట పండి నీకు మళ్ళీ పెట్టుబడి పెట్టాలి, మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలా, దున్నుకోవాలా, చేసుకోవాలనేప్పుడు డబల్ అవుతుంది.
ఏం మళ్ళీ పెట్టాలా మళ్ళీ? అవునన్నా డబుల్నా
దానికి ఏదో ఇది 30 క్వింటాలు వచ్చినా కూడా హ్యాపీనే కదా ఇప్పుడు.
ఖచ్చితంగా హ్యాపీనా?
మరి ప్రజెంట్ ఇప్పుడు 20 రూపాయలు 25 రూపాయలు కిలో ఉంది.
అవునన్నా
మామూలుగా ఇప్పుడు మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో దాని బదులు దీన్ని ఇట్లనే మార్చి మార్చి కొట్టుకుంటే ఒక 2-3 కోతలు దిగిన సక్సెస్ అవుతారు కదా.
దీన్ని అవునన్నా అవునన్నా అవుతాను ఖచ్చితంగానా.
అదే మాట చెప్పాను, అంతే హ్యాపీగా ఉన్నారు మీరు కూడా.
మీరు చెప్పింది వాళ్ళు కొట్టినాను, నాకు 100% రిజల్ట్ వచ్చింది. మరి నేను ఇంకోసారి కూడా ఈ మందు నేను కొట్టుకుంటాను, ఇంకో కొట్టుకుంటాను ఖచ్చితంగా, ఎందుకంటే రిజల్ట్ వచ్చిందినా, రిజల్ట్ వచ్చింది కాబట్టి నీకు ఖచ్చితంగా
100% ఇంకొకసారి కాదు, ఇంకా 3 సార్లు కొడతావు నువ్వు, ఇంకా 3 సార్లు కొడతావు, దాంట్లో డౌట్ లేదు. ఖచ్చితంగా మనం దీన్ని ఇంకా 2 కోతలన్న 2-3 కోతలన్న తీద్దాం, 100% 100% తీద్దాం.
4 కోట్లు అనుకుంటానా. నా ఇంకోటినా మనకి ఇప్పుడు ఈ పని తీరు మనకి ఇప్పుడు ఈ చిగురు ఈ పూత వచ్చిందంటే ఇంకొక 4 కోతలు కంపల్సరీ అమ్ముకుంటానా ఖచ్చితంగా ఖచ్చితంగా.
అవు అవును అవునవునవును, ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా. ఇంకా నెల రోజులు గట్టిగా వస్తుంది. అవునవునవును, వస్తుంది వస్తుంది. అందులో చలిబడింది కదా, ఇంకా మంచిగా వస్తుంది.
చలిపడింది అందులో విధంగా లేదన్నా, మంచి రిజల్ట్ నా ఈ మెథక్స్ వల్ల చాలా మంచి రిజల్ట్.
అదే అదే అదే, అవునవును. ఓకేనా, thank you thank you thank you అన్న, thank you.
ఓకేనా, thank you అన్న, thank you అన్న, thank you అన్న, చాలా సంతోషం అన్న.
Okay, thank you.